ఆరవీడు వంశం గురించి చక్కటి పుస్తకం వ్రాసిన ఫాదర్ హెన్రీ హేరాస్ ప్రకారం రెండవ వెంకటపతి చక్రవర్తిగా తన పాలనను శత్రువులపై ఎదురుదాడులు చేయడంతో మొదలుపెట్టాడు. నిజానికి వెంకటపతి విజయ పరంపర ఒక ఎదురుదాడితో కాక ఆత్మరక్షణతో మొదలు కావడం విశేషం. పెనుగొండను చుట్టుముట్టిన గోల్కొండ సైన్యాన్ని వెంకటపతి ముప్పుతిప్పలు పెట్టించి తరిమికొట్టిన విధానం రోమాంచనం కలిగించే ఘట్టం. రెండవ వెంకటపతి విజయనగర గద్దెను ఎక్కగానే గోల్కొండ సల్తన్ ముహమ్మద్ కులీ కుతుబ్షా విజయనగరంపై యుద్ధాన్ని ప్రకటించాడు. విజయనగరాన్ని ఆక్రమించి వెంకటపతిని తరిమివేయడమే మహమ్మద్ కులీ లక్ష్యం. గోల్కొండ నుండి బయలుదేరిన కుతుబ్షా సైన్యం ఎలాంటి ఆటంకాలు లేకుండా పెనుగొండను చేరుకున్నాయి. ఆ పట్టణాన్ని అష్టదిగ్బంధనం చేశాయి. తన ఇంటి వాకిలి వద్ద వచ్చి చేరిన శత్రువును చూసి వెంకటపతి భయపడలేదు. అలాగని కంగారుపడి ఎదురుదాడి చేయలేదు. ఒకవైపు శాంతి సందేశాన్ని తెలుపుతూ తన రాయబారుల్ని సల్తన్ వద్దకు పంపాడు. మరోవైపు తన ఆత్మరక్షణా చర్యలను చకచకా చేసుకోసాగాడు. గోవిందరాజతిమ్మ అనే ఒక మంత్రి, పాపయ్య చెట్టి అనే సైన్యాధికారి వెంకటపతి రాయల రాయబారులుగా ముహమ్మద్ కులీ దగ్గరకు వెళ్లారు. శాంతి ఒప్పందం చేసుకుందామని ప్రతిపాదించారు. వెంకటపతి భయపడ్డాడని భావించిన మొహమ్మద్ కులీ ఆ రాయబారాన్ని ఒప్పుకున్నాడు. ఇక పెనుగొండ తనదే అని అనుకున్న కుతుబ్షా విందులు వినోదాల్లో మునిగిపోయాడు. ఇదే అవకాశంగా తీసుకున్న వెంకటపతి మొహమ్మద్ కులీకి తెలియకుండా పెనుగొండ కోటను సైన్యంతో నింపసాగాడు. శాంతి ఒప్పందం అమల్లోకి వచ్చిన మొదటి 3 రోజుల్లో పెద్ద ఎత్తున ఆహార పదార్థాలను కోటలోకి తరలించాడు. నాలుగో రోజు విజయనగర దండనాయకులైన జగ్గదేవ, గుల్రంచెట్టి, మనుపరాజు, పాపయ్య చెట్టి మొదలైన వారు 30,000 మంది మస్కటియర్స్ అంటే తుపాకుల్ని పేల్చే సైనికుల్ని కోటలోకి చేర్చారు. ఇలా వెంకటపతి ఆత్మరక్షణ, ఎదురుదాడికి తగిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే అక్కడ మొహమ్మద్ కులీ తన శిబిరంలో కులాసాగా కాలం గడుపుతున్నాడు. ఇంతలో వెంకటపతి మరో అద్భుతమైన ఎత్తుగడ వేశాడు. కోటను తను కాపాడుతున్న సమయంలోనే శత్రువును బయట నుండి ముట్టడించే పథకం వేశాడు. ఇందుకు తంజావూరు పాలకుడైన అచ్యుతప్ప నాయకుడి సహాయం అడుగుతూ వర్తమానం పంపాడు. విజయనగర సమ్రాట్టుల నమ్మిన బంటైన అచ్యుతప్ప తన రెండవ కుమారుడు రఘునాథ నాయకుడికి పెద్ద సైన్యాన్ని ఇచ్చి పంపాడు.
పెనుగొండ యుద్ధం వివరాలు రఘునాథాభ్యుదయం అనే కావ్యంలో కొంత దొరుకుతాయి. ఇది తంజావూరు భావి పాలకుడు రఘునాథనాయకుని జీవన చరిత్ర. పెనుగొండ కోటలో ఉన్న విజయనగర సైనికులు అలలు అలలుగా బయటకు వచ్చి మొహమ్మద్ కులీ సైన్యం మీద కాల్పులు జరిపి మెరుపు వేగంతో కోటలోకి వెళ్లసాగారు. ఇలా కొంతకాలం గడిచాక తంజావూరు రఘునాథనాయకుడి సైన్యం పెనుగొండ మైదాన ప్రాంతానికి వచ్చి చేరింది అన్న సమాచారం వచ్చింది. వెంటనే జగ్గదేవుడి నాయకత్వంలో వేలాది విజయనగర సైనికులు తుపాకీలు పేలుస్తూ ఒక్కసారిగా మొహమ్మద్ కులీపై విరుచుకుపడ్డారు. ఇదే సమయంలో తంజావూరు సైన్యంలోని గుర్రపు దళాలు గోల్కొండ సైన్యాన్ని రెండు వైపుల నుండి చుట్టుముట్టాయి. మొహమ్మద్ కులీ వెంకటపతి రాయలు పన్నిన చక్రవ్యూహంలో ఇరుక్కుపోయాడు. వెంటనే తన శిబిరాన్ని ఖాళీ చేసి మిగిలిన సైన్యాన్ని కూడగట్టుకుని పెనుగొండ నుండి పారిపోయాడు. పెనుగొండ దుర్గరక్షణ విజయనగర కొత్త చక్రవర్తి సాధించిన మొట్టమొదటి ఘన విజయం. గోల్కొండపై తను సాధించిన మొదటి విజయం వెంకటపతి ఆత్మస్థైర్యాన్ని పెంచింది. పారిపోతున్న శత్రువును వదిలిపెట్టకూడదని అనుకున్నాడు. బలిపశువు అని అనుకున్న విజయనగరం ఇప్పుడు వేటగాడిగా మారింది. గోల్కొండ సైన్యాన్ని వెన్నంటి తరమసాగింది. వెంకటపతి రాయల కాలానికి చెందిన కొన్ని రాగిరేకు శాసనాలలో గోల్కొండ సల్తన్ ఓటమికి సంబంధించిన కొన్ని వివరాలు ఉన్నాయి. ఈ శాసనాల ప్రకారం పెనుగొండ నుండి పారిపోతున్న గోల్కొండ సైన్యానికి విజయనగర సైన్యానికి మధ్య ఎన్నో చిన్న చిన్న యుద్ధాలు జరిగాయి. విజయనగరం చేస్తున్న ప్రతి ఎదురు దాడిలోనూ గోల్కొండ ఓడిపోయి పారిపోసాగింది. విళాపాక రాగిరేకు శాసనం ప్రకారం యభరాముని కొడుకుపై రెండవ venkatapati రాయలు వరుస విజయాలను సాధించాడు అని తెలుస్తోంది. యభరాముడు అంటే గోల్కొండ నవాబైన ఇబ్రహీం కులీ కుతుబ్షా, అతని కొడుకు మొహమ్మద్ కులీ కుతుబ్షా. ఒక్కొక్క విజయం ఇచ్చిన ఆత్మవిశ్వాసంతో వెంకటపతి తన జోరును మరింత పెంచాడు. ఒక్క తంజావూరు సైన్యమే కాక మరికొంతమంది సామంతులు, పాళేగార్లు తమ కొత్త చక్రవర్తి సహాయానికి కదలివచ్చారు. పిల్ల కాలువలా మొదలైన వెంకటపతి సేనావాహిని ఇప్పుడు మహానదిలా మారింది. విజయనగర సామంతులు, దండనాయకులు రెండు వైపుల నుండి తరుముతూ ఉంటే మూడో దిక్కున సాక్షాత్తు చక్రవర్తినే గోల్కొండ సైన్యం మీదకు ఉరుకుతున్నాడు. విళాపాక శాసనం ప్రకారం విజయనగరంతో జరిగిన ప్రతి యుద్ధం కూడా మహమ్మద్ కులీని తీవ్రంగా నష్టపరిచింది. ప్రతి దాడిలోనూ అతను గుర్రాలను, ఏనుగులను, సైన్యాధిపతుల్ని పోగొట్టుకోసాగాడు. వెంకటపతి ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా అప్రతిహతంగా దాడి చేస్తూనే వస్తున్నాడు.
పెనుగొండలో చావు తప్పి కన్నులొట్టపోయిన మొహమ్మద్ కులీ వీలైనంత త్వరగా విజయనగర సీమల్ని దాటాలని ప్రయత్నించాడు. కాని వాతావరణం అతనికి సహకరించలేదు. వర్షాకాలం దగ్గర పడడంతో వానలు విపరీతంగా కురవసాగాయి. దారులు బురదగుంటలుగా మారాయి. గోల్కొండ సైన్యం ఆత్మస్థైర్యాన్ని పోగొట్టుకుంది. ఇలాంటి నేపథ్యంలో మొహమ్మద్ కులీ స్వయంగా నాయకత్వం వహిస్తున్న గోల్కొండ సైన్యం పెన్నానది ఒడ్డుకు చేరింది. ఇది మొహమ్మద్ తలరాతనో లేక తెలివి తక్కువతనమో కాలమే తేల్చనుంది. ఎందుకంటే యుద్ధ సమయంలో నదులు, కొండలు కీలకమైన పాత్రను పోషిస్తాయి. ఇవి మనకు మన శత్రువుకు మధ్య ఉంటే మనం సురక్షితంగా ఉన్నట్టే. కాని ఈ నదులు, కొండలు మన మార్గానికి అడ్డువస్తే అది శత్రువుకు అనుకూలమవుతుంది. ఇప్పుడు మొహమ్మద్ కులీ సైన్యం పెన్నానది ఒడ్డుకు వచ్చి చేరింది. వానల వల్ల పెన్న ఉప్పొంగి పారుతోంది. అలాంటి నదిని దాటడమంటే చావును కోరికోరి నెత్తిన వేసుకోవ. అనుభవజ్ఞుడైన మొహమ్మద్ కులీ చేయకూడని తప్పును చేశాడు. బహుశా వరుస పరాజయాలు అతడి ఆలోచనా శక్తిని దెబ్బతీసి ఉండాలి. ఏది ఏమైనా ఇప్పుడు మొహమ్మద్ కులీకి విజయనగర సైన్యాన్ని ఎదుర్కోవడం తప్ప వేరే మార్గం లేదు. పొంగి పారుతున్న పెన్నానది గోల్కొండ సైన్యాన్ని తన ఒడ్డున కట్టిపడేసింది. విజయనగరానికి గోల్కొండకు మధ్య పెన్నానదీ తీరంలో యుద్ధం జరిగిందని చెప్పే ఆధారాలు ఉన్నాయి. కాని ఆ యుద్ధం ఎలా జరిగిందో తెలిపే వివరాలు లేవు. 16వ శతాబ్దంలో జరిగిన కొన్ని యుద్ధాల వివరాల ఆధారంగా ఎలా జరిగి ఉండొచ్చు అని మేము ఊహించాము. ఆ ఊహనే ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాము. కనుక ఇది చారిత్రకంగా ఖచ్చితమైన నిరూపణ కాదని వీక్షకులు గమనించగలరు. పెన్నానది ఒడ్డున చిక్కుపడిన గోల్కొండ సైన్యం ఉరికి వస్తున్న విజయనగర సైన్యాన్ని ఎదుర్కోవడానికి ఏర్పాట్లు చేసుకుంది. ఆత్మరక్షణలో పడిన మొహమ్మద్ కులీ తన సైన్యానికి ముందు భాగంలో ఫిరంగుల్ని నిలిపాడు. వీలైనంత దూరం నుండే విజయనగర సైన్యాన్ని ముక్కలు చేయాలన్నదే అతని ఆలోచన. ఫిరంగులతో కాక నేరుగా ఎదుర్కొంటే అపారమైన విజయనగర సైన్యం తన సైన్యాన్ని కొన్ని గంటల్లోనే నాశనం చేస్తుందని మొహమ్మద్ కులీకి తెలుసు. కనుక విజయనగర సైన్యాన్ని వీలైనంత ధ్వంసం చేయడానికి తన ముందు భయంకరమైన ఫిరంగుల్ని నిలిపాడు. ఇప్పుడు గోల్కొండ సైన్యం బ్రతుకుకు చావుకు మధ్య అడ్డుగోడ ఈ ఒక్క ఫిరంగి దళం మాత్రమే.
ఒక్కసారిగా గోల్కొండ ఫిరంగులు అగ్నివర్షాన్ని కురిపించసాగాయి. గోల్కొండ సైన్యం వైపుకు దూసుకు వెళుతున్న విజయనగర సైన్యం మీద ఫిరంగి గుళ్ల వర్షం కురిసింది. విజయనగర దళాల్లో ముందు వరుసలో ఉన్న సైనికులు క్షణకాలంలోనే చచ్చిపడ్డారు. వెనుక వరుసలో ఉన్న సైనికుల్ని ముందుకు ఉరికే విధంగా దండనాయకులు అరుస్తూ ప్రోత్సహిస్తున్నారు. విజయనగర సైనికాధికారులకు ఈ యుద్ధం ఎలా చేయాలో స్పష్టమైన అవగాహన ఉంది. ప్రస్తుతం గోల్కొండదే పైచేయిగా కనిపిస్తున్నా అది ఎంతోసేపు నిలబడదు. ఎందుకంటే ఫిరంగులు నిరంతరాయంగా గుళ్లను పేల్చలేవు. ఒక్కొక్క కాల్పుకు అవి వేడెక్కుతాయి. ఎంత వేడెక్కుతాయి అంటే అలానే వాడుతూ ఉంటే ఫిరంగి యొక్క ఉక్కు నాళికలు కరిగిపోతాయి. అప్పుడు ఫిరంగి ఎందుకు పనికిరాకుండా పోతుంది. కనుక కొంతసేపు వాడిన తరువాత ఫిరంగులు చల్లారడానికి సమయమివ్వాలి. ఇప్పుడు మొహమ్మద్ కులీ తన మొత్తం ఫిరంగి దళాన్ని వాడుతూ ఉన్నాడు. ఫిరంగులన్నీ ఒకేసారి కాల్పులు సాగిస్తున్నాయి. అంటే కొంత సమయం తరువాత ఆ ఫిరంగులు చల్లారడానికి కాల్పులను ఆపివేయాలి. అదే అదనుగా విజయనగర సైన్యం ముందుకు ఉరికి ఆ ఫిరంగి దళాన్ని ధ్వంసం చెయ్యాలి. అప్పటి వరకు గుళ్ల వర్షాన్ని తట్టుకుంటూ ఒక్కొక్క అడుగే ముందుకు వేయాలి. ఈ వ్యూహాన్నే ప్రస్తుతం విజయనగర సైన్యాధికారులు అమలు చేస్తున్నది. తమ సైనికులు గుళ్ల దెబ్బకు పారిపోకుండా ఉత్సాహపరుస్తూ ముందుకు సాగనిస్తున్నారు. విజయనగర దళాధిపతుల అంచనా నిజమయ్యే సమయం వచ్చేసింది. అనుకున్న దానికంటే త్వరగానే గోల్కొండ ఫిరంగులు కాల్పులను ఆపేశాయి. అప్పటి వరకు ఫిరంగి దాడిని ఎదుర్కొన్న దళాలకు విశ్రాంతిని ఇచ్చారు. అదనపు దళాలను ముందుకు దూకించారు విజయనగర సైన్యాధికారులు. ఈ విధంగా మొహమ్మద్ కులీ ఏర్పాటు చేసుకున్న రక్షణా కవచం జారిపోయింది. విజయనగర సైన్యం గోల్కొండ ఫిరంగి దళాన్ని పూర్తిగా ధ్వంసం చేసింది. ఫిరంగులకు కొంత దూరంలో నదీ తీరానికి దగ్గరగా నిలబడి ఉన్న మొహమ్మద్ కులీపై దాడికి పూనుకొంది. ఇదే అదనుగా వెంకటపతి తన అంగరక్షక దళాన్ని తీసుకుని యుద్ధరంగంలోకి దూకాడు. స్వయంగా చక్రవర్తినే కత్తిని పట్టి కదనరంగానికి రావడం చూసిన విజయనగర సామంతులు, దండనాయకులు రెట్టించిన ఉత్సాహంతో గోల్కొండ దళాలపై విరుచుకుపడ్డారు.
బ్రతుకుపై ఆశను వదిలేసిన గోల్కొండ సైనికులు యుద్ధాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. బ్రతుకుపై ఆశ ఉన్నవారు పెన్నా నదిలోకి దూకి పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఒడ్డున నిలబడిన గోల్కొండ సైనికులు విజయనగరపు వాడి కత్తులకు బలయ్యారు. నదిలోకి దూకిన వారు పెన్నా నదిలో పీనుగులై తేలారు. అదృష్టం బాగుండి మొహమ్మద్ కులీ ఎలాగోలా పెన్నను దాటి తన ఊరివైపుకు పరుగుపెట్టాడు. ఈ విధంగా విజయనగరం కొత్త చక్రవర్తి వీరప్రతాప వెంకటపతి దేవరాయ మహారాయలు తన నాయకత్వ పటిమను, యుద్ధ వ్యూహ చతురతను నిరూపించాడు. ఆపై కొన్నేళ్లకు తాళికోట యుద్ధం తరువాత పోగొట్టుకున్న భూభాగాలలో చాలా వరకు తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. ఆరిపోతున్న విజయనగర సామ్రాజ్య దీపాన్ని కాపాడిన వెంకటపతిని ఆనాటి విజయనగర కవులు సంస్కృత, తెలుగు భాషల్లో ఇలా నోరారా పొగిడారు.
యస్యాతిప్రథితౌజసో రణముఖే సేనాభటైరుద్భటైః సాటోపాహృత సైంధవద్వితిఘట శస్త్రాస్త్రపత్రాదిమః నిర్విణ్ణో మలకీభరానుతనభూత్య సంప్రాప్య గేహం మదైః మందస్మన్మహమందశాహురయతే సార్థాభిధామన్వహం.
బలముగూడిన జోచి నిలువని ఇభరాము కొడుకు భీతికి గోలు కొండ సాక్షి వెన్నాడి తత్సేన వీగదోలుటకును పృథురక్తమున నుబ్బు పెన్న సాక్షి నీవాడనన బ్రోచి నిర్భయంబున వానికిది మేరయుడుటకు కృష్ణ సాక్షి ఎదిరించు వైరుల మదమెల్ల నవలీల తూలించుటకును నందేల సాక్షి కాగా నసదృశ బాహు విక్రమ విభూతి తనకు వేలూరు వరరాజధాని కాగా వీర వెంకటపతి రాయ విభుండు, వీర వెంకటపతి రాయ విభుండు మిగుల ధరణి పాలించే ధర్మ తత్పరత చెలగి. ఆ ఆ ఆ ఆ ఆ.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.